ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయుల మిత్రులకి, ఈ జిల్లా ఎస్పీకి రావడానికి కారణమైనందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఈరోజు ఇక్కడికి వచ్చిన ఈ ఆడవాళ్ళు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వీళ్ళకి జరిగిన అన్యాయం గురించి మదనపల్లి పట్టణంలో జరుగుతున్న ఖిలాడి లేడీల వల్ల ఈరోజు ఇంతమంది నష్టపోతున్నారు. వీళ్ళు దగ్గర దగ్గర ఈ 3.5 కోట్ల రూపాయలు వీళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఏ పద్ధతిలో ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ సుజాత అనే ఆమె ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి పోవడము, ఆమె ఒంటరి మహిళ. వీళ్ళ గ్యాంగ్లో కూడా మొత్తం 7 మంది సభ్యులు ఉన్నారు. ఈ 7 మంది సభ్యులు కూడా ఇంట్లోకి వెళ్ళడము, ముసలోళ్ళను, ఒంటరి మహిళలను, భర్తలు ఏమైనా జాబ్ చేస్తుంటే బయట ఉండి వాళ్ళు అమౌంట్ పంపిస్తా అంటే కన్నా వాళ్ళ ఇంట్లోకి పోవడము, వాళ్ళతో మంచి మాట కలపడము, బిడ్డకి ఫీజులు కట్టాలని చెప్పడము, అలా సుజాత కొడుకు వీళ్ళందరూ కలుసుకోవడము, డబ్బులు తీసుకోవడము, తర్వాత డబ్బులు అడిగితే వాళ్ళ ఇంటి ముందు గొడవకి వెళ్ళిపోవడం. వీళ్ళందరినీ వీళ్ళకి తోడు ఒక 4-5 మంది మగవాళ్ళు చేరుతారు. బైక్లు వేసుకొని రావడం, వాళ్ళ ఇంటికాడికి రావడము, ఆడవాళ్ళను ఇష్టానుసారంగా అసభ్యకరంగా మాట్లాడి బజార్లోనే నిలబెట్టి మాట్లాడడం జరుగుతుంది. ఈ అవమానాలు తట్టుకోలేక వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు లాస్ట్ సోమవారం వచ్చి ఎస్పీ గారికి కంప్లీట్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు ఫార్వర్డ్ చేయడం జరిగింది మదనపల్లి తాలూకా సిఐ గారికి. తాలూకా సిఐ గారు కూడా ఎంక్వైరీలో తేలింది ఏమంటే వీళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు, వీళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు, వాళ్ళ ఇంటికాడికి పోయి గలాట చేస్తున్నారని కూడా చెప్పడము ఎంక్వైరీలో తేలింది. వీళ్ళ దగ్గర ఆల్రెడీ వీళ్ళ దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు కూడా రికార్డ్ అయింది. వాళ్ళు వచ్చి పోవడము చేయడము, వాళ్ళ ఫోన్లో కూడా రికార్డ్ అయింది. వాళ్ళు దౌర్జన్యం చేయడము, బెదిరించడము, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి జరుగుతున్నాయి. వీళ్ళందరూ కూడా ఏమంటే ఒకరికొకరికి కనెక్షన్ లేకుండా, ఎందుకంటే వీళ్ళు ఏమంటే మధ్యతరగతి కుటుంబ వాళ్ళు డబ్బు ఇచ్చేసాము, ఇంకా మేమేమన్నా కానీ ఫర్దర్ కానీ స్టెప్ తీసుకుంటే మా ఇళ్ళ మీదకి వచ్చి గొడవ చేస్తారు, అవమానం అవుతుంది, బజార్లో పడతామని చెప్పి భయపడడం జరుగుతుంది. దానివల్ల ఎవరు ముందరకు అడుగు సాహసం చేయడం లేదు. ఈరోజు భారతీయ పాప కానీ మా చెల్లెమ్మ వీళ్ళందరూ కూడా ముందరకు ఒక అడుగు ముందరకేసి మా ఇంట్లో ముందర పెట్టుకొని ఈరోజు మీరు రానినా ఒకరు మీకు సపోర్ట్ చేయండి, మీరు వస్తే కన్నా మాకు కొంచెం ధైర్యంగా ఉంటుందని చెప్పి వీళ్ళందరూ మొబిలైజ్ చేయడం. ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. రాని వాళ్ళకు కూడా మొత్తం ఒకటే చెప్తున్నాం, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అన్యాయం జరిగింటే ఫర్దర్ ఎస్పీ గారికి కానీ కన్సల్ట్ ఎస్పీ గారు, లేదంటే కన్నా మదనపల్లి డిఎస్పీ గారు, సిఐ గారు, స్టేషన్లు ఉన్నాయి, మనకు భద్రత ఉంది, పోలీసులు ఉన్నారు, మనకు న్యాయం జరగడానికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క విషయం క్షుణ్ణంగా మీరు వివరించండి, మీకు న్యాయం జరిగేదానికి ప్రతి ఒక్కరు తోడ్పాటునిస్తారు. దానికి మనకు మీడియా కూడా సహకరిస్తుంది. ఇంతకుముందు కూడా ఒకటి విషయం జరిగింది. ఏకామరెడ్డి అని చెప్పిన పెద్ద ఆయన, ఈ పెద్ద ఆయన చూడండి ఒకసారి, ఈ పెద్ద ఆయన వచ్చి రిటైర్డ్ మిలిటరీ. ఈయన తన ఇంట్లో బాడీకి ఇచ్చారు సుజాతకు. బాడీకి ఇచ్చిన తర్వాత కూడా 35 లక్షల రూపాయలు తన అవసరం ఉందని చెప్పి ల్యాండ్ ఇస్తానని చెప్పి మోసం చేసి 35 లక్షల రూపాయలు తీసుకొని ఫోర్జరీ డాక్యుమెంట్ చేశారు. ఈమెకు అదే ఫోర్జరీ డాక్యుమెంట్ చేశారు. ఆ ఫోర్జరీ డాక్యుమెంట్ ఆల్రెడీ కోర్టుకు వేశారు. ఫోర్జరీ డాక్యుమెంట్ చేసిన తర్వాత ఇతని మీద వచ్చి మదనపల్లి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో రేప్ కేసు పెట్టారు. ఈయన మీద రేప్ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చేయించారు. ప్రెస్ మీడియాలో చూపించారు. తర్వాత మరుసటి రోజు మార్నింగ్ వాళ్ళ ఇంటికాడికి పోయి దౌర్జన్యం చేసి ఇతని దగ్గర ఉండే ప్రూఫ్లు లాక్కున్నారు. ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఏమంటే వాళ్ళకి ఏమంటే ఆడవాళ్ళు ఇడిసిపోయి బతుకుతున్నారు. అలాంటి వాళ్ళను మా ఏముంది మా కుటుంబాలు అవమానం పడిపోతామని చెప్పి అందరూ భయపడుతున్నారు. ఈరోజు వీళ్ళంతా ధైర్యం చేసి ఈరోజు రావడం జరిగింది.
వీళ్ళ బ్యాంక్, ఇతని కొడుకు వచ్చి కర్ణాటకలో బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తాడు. అతను ఫుటేజ్ కూడా ఉంది. వాళ్ళ దగ్గరికి పోయారు. ఇప్పుడు నేను మొన్న వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ అబ్బాయిని కూడా అవమానించి వచ్చారు. ఆ సీసీ ఫుటేజ్ కూడా తీసుకోవడం కూడా జరిగింది, బెదిరించడం జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు మదనపల్లిలో జరుగుతున్నాయి. కాబట్టి వీళ్ళు ముందుకు ఒక స్టెప్ వేశారు కాబట్టి ఇంకా బాధితులు ఎంతమంది ఉన్నారు వాళ్ళందరూ ఎంక్వైరీ చేసి వీళ్ళ మంది క్రిమినల్ చర్యలు తీసుకొని. కానీ ఈ సుజాతకు ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇన్ని మదనపల్లి స్టేషన్లో కానీ పులివెందుల స్టేషన్లో కానీ చాలా సెక్షన్లలో క్రిమినల్ కేసులు ఉన్నాయి. కానీ ఈమెకి ఈ లోపల పాస్పోర్ట్ జారీ చేశారు. ఇన్ని కోట్లు తిని కూడా ఆమెకు మళ్ళీ ఇన్ని క్రిమినల్ కేసులు ఉండి కూడా పాస్పోర్ట్ ఉంది ఆమెకు, ఆమె కొడుకు. నెక్స్ట్ మంత్ ఆమె దుబాయ్ పోతుంది. అవునా, పాస్పోర్ట్ క్యాన్సిల్ చేయాలని చెప్పి కూడా ఎస్పీ గారిని కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి దయ ఉంచి మీ మీడియా సహారం ద్వారా ఇది బాధితులకు న్యాయం చేయాల్సిందిగా పోలీస్ శాఖను కూడా కోరుతున్నాం. ధన్యవాదాలు.
నా నా మీ పేరు చెప్పండి.
కాదన్నా, ఈ సుజాత అనే అమ్మాయికి ఆమెకు అమౌంట్ ఎందుకు?
మీ పేరు?
ఏమని మోసం చేసింది?
అమౌంట్
నా పేరు నాగిరెడ్డి బ్రదర్.
మీ
కాదనా, ఈ సుజాత అనే ఆమెకు అమౌంట్ ఏ విధంగా ఇచ్చారు మామూలుగా మీరు?
అమౌంట్ అనేది ఈమె దగ్గరకు వచ్చేది
వడ్డీకి ఇంట్రెస్ట్ ఇచ్చారా?
ఏమని ఇంట్రెస్ట్ ఇచ్చారా?
వడ్డీకి కాదు, ఇంట్రెస్ట్ కాదు,
వాళ్ళ కొడుకు కాలేజీ ఫీజు కనేసి తీసుకునింది. ఫస్ట్ స్టార్టింగ్ కాలేజీ ఫీజు కని తీసుకొని ఆ డబ్బులు ఇవ్వకపోగా మళ్ళీ ఏం చేస్తుంది, సైట్ ఉంది రాసుకోండి అంటుంది.
స్టార్టింగ్
ఆ సైట్కి మళ్ళీ డబ్బులు కట్టాలంటుంది. మళ్ళీ డబ్బులు కట్టినామంటే ఆ సైట్ ఫ్రాడ్ సైట్ రాస్తుంది.
ఒక్క నిమిషం.
ఫోర్జరీ చేసి సైట్ రాస్తుంది మాకు. అలా మేము నష్టపోయింటాం.
అట్లా మీరు ఒక్కరికేనా చేసింది?
మేము ఒక్కరికి కాదు, చాలా మందికి ఇక్కడ ఫోర్జరీ చేసి
ఒకరికి కాదు,
సేమ్ అందరికీ అదే చెప్పా.
చేస్తారు. అందరికీ సేమ్ అదే.
ఆమెది ఏ ఊరుమా సుజాత అనే ఆమెది?
ఆమెది వచ్చి గుర్రంకొండ దగ్గర మరుమాకులపల్లి వాళ్ళ అమ్మగారు ఊరు.
వాళ్ళ అమ్మగారు ఊరు.
ఆమె ఊరు కూడా అదే గుర్రంకొండ దగ్గర.
ఎన్నేళ్ల నుంచి ఉందమ్మా ఆమె మదనపల్లిలో?
ఆమె నాకు తెలిసి 5 ఏళ్ళ నుండి తెలుసు నాకు. 2022 నుండి నాకు తెలుసు.
ఆమె ఫోటో ఉందమ్మా.
ఉన్నారు ఫోటో.